Welcome to Speed News. నేను దీపిక.
నేను రమణ.
తెలంగాణ మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడింది. ఆశావాహుల సంఖ్య ఇందుకు కారణమని సమాచారం. కేబినెట్ విస్తరణ చేపడతామన్నప్పటికీ ఆశావాహుల విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. 6 పదవులకు ఏకంగా డజనుకి పైగా నేతల పోటీ పడుతున్నారట. దీంతో మంత్రివర్గ విస్తరణపై ఏకాభిప్రాయం కుదరకపోవడంతో బ్రేక్ ఇచ్చారని తెలుస్తోంది. అంతేకాదు, ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ చేపడితే లాభం కన్నా నష్టమే ఎక్కువ అనే ఆలోచనలో హైకమాండ్ ఉన్నట్టు తెలుస్తోంది.
వేములవాడ రాజన్న గోశాలలో కోడెలు చనిపోవడం బాధాకరం అంటున్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కోడెల సంఖ్యకు అనుగుణంగా గోశాలను విస్తరించాలన్నారు. రాజన్న ఆలయం నిధులను మాజీ సీఎం వేరే చోట ఖర్చు చేశారని విమర్శించారు ఆయన.
రేవంత్ సర్కార్ పై హరీష్ రావు ఫైర్ అయ్యారు. కల్లబొల్లి హామీలు ఇవ్వడం, మోసం చేయడం కాంగ్రెస్ కు అలవాటేనన్నారు. తులం బంగారం రుణమాఫీ అవుతుందని ఓట్లు వేశారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మాటలు ఎక్కువ, పని తక్కువ అన్నారు. తెలంగాణ తల్లి విగ్రహం మార్చి 15 రోజులు, తెలంగాణ చిహ్నం మార్చి 15 రోజులు అందాల పోటీలు పెట్టి మరో 15 రోజుల పాటు కాలయాపన చేశారన్నారు. రైతులకు విత్తనాలు సరఫరా చేయలేని చేతకాని దద్దమ్మ ప్రభుత్వం ఇది అన్నారు హరీష్ రావు. అందాల పోటీలతోటి ఎవరైనా కడుపు నిండుతుందా అని నిలదీశారు.
సోషల్ మీడియా యాక్టివిస్ట్ గౌతమ్ గౌడ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఉప్పల్లోని తన నివాసంలో అర్ధరాత్రి సైబరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గౌతమ్ను అర్ధరాత్రి అరెస్ట్ చేయాల్సినంత తప్పు ఆయన ఏమీ చేయలేదని, తమకు వ్యతిరేకంగా వార్తలు రాసే వాళ్ళను భయపెట్టడానికే సీఎం రేవంత్ పోలీసులను వాడుకుంటున్నారని BRS legal cell C Kalyanarao తెలిపారు. గౌతమ్ విడుదలకు న్యాయపరంగా తమ ప్రయత్నాలన్నీ చేస్తున్నట్లుగా ఆయన తాజాగా వెల్లడించారు. ఈ అరెస్టుపై మాజీ మంత్రి హరీష్ రావు ఎక్స్ వేదికగా స్పందించారు. అర్ధరాత్రి వెళ్లి సోషల్ మీడియా యాక్టివిస్ట్ గౌతమ్ను పోలీసులు అరెస్ట్ చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు.
తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఈ కేసులో కీలక నిందితుడు ఎస్ఐబి మాజీ ఓఎస్డి ప్రభాకర్ రావు అమెరికా నుండి భారత్ కు తిరిగి వస్తున్నారు. ఈ నెల 5న విచారణకు హాజరవుతానని దర్యాప్తు బృందానికి సమాచారం ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో A1 గా ఉన్న ప్రభాకర్ రావు ఎట్టకేలకు అమెరికా నుండి తిరిగి వస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో పూర్తిగా సహకరిస్తానంటూ సుప్రీంకోర్టుకు అండర్టేకింగ్ లెటర్ రాసిచ్చారు. వన్ టైం ఎంట్రీ పాస్పోర్ట్ తనకు అందిన వెంటనే భారత్ వస్తానని చెప్పుకొచ్చారు. దీంతో పాస్పోర్ట్ అందిన 3 రోజుల్లో ఆయన భారత్ కు రావాలని సుప్రీంకోర్టు ఆదేశించింది.
షర్మిష్ఠ పనోలి అరెస్టుపై AP deputy CM Pawan Kalyan స్పందించారు. పోలీసుల తీరును తీవ్రంగా ఖండించారు. పవన్ తన ట్వీట్లో షర్మిష్ఠ పనోలి వీడియో వల్ల కొంతమందికి బాధాకరమైన, హానికరమైన విషయం జరిగిందని, ఆమె తన తప్పును ఒప్పుకుని వీడియోను తొలగించి క్షమాపణ చెప్పారన్నారు. కానీ పశ్చిమ బంగ పోలీసులు చర్యలు తీసుకుని శర్మిష్ఠపై చర్యలు చేపట్టారని చెప్పారు. ప్రజలచే ఎన్నికైన నాయకులు, టీఎంసీ ఎంపీలు సనాతన ధర్మాన్ని అవహేళన చేసినప్పుడు కోట్లాది మందిపై పడిన లోతైన తీవ్రమైన బాధ గురించి పోలీసులు స్పందించలేదన్నారు పవన్. విశ్వాసాన్ని హేళన చేసి మాట్లాడినప్పుడు బెంగాల్ పోలీసుల ఆగ్రహం ఎక్కడ, వారి క్షమాపణలు ఎక్కడ, వారిని వేగంగా అరెస్ట్ చర్యలు చేపట్టడం ఎక్కడ అంటూ ప్రశ్నించారు ఆయన.
గాంధీ భవన్ లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. కాంగ్రెస్ రాష్ట్ర కార్యాలయం గాంధీ భవన్ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి ముస్తాబైంది. జాతీయ జెండాలు, విద్యుత్ దీపాల వెలుగులతో అంగరంగ వైభవంగా ముస్తాబైంది. యువకులకు అండగా నిలిచేందుకు రేవంత్ సర్కార్ రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రవేశపెట్టింది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని రేపు రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించనున్నారు. ఈ పథకంలో ఎంపికైన లబ్ధిదారులకు రేపటి నుండి రుణ మంజూరు పత్రాలు జారీ చేయడానికి సర్కార్ ఏర్పాట్లు చేసింది. ఈ ప్రక్రియను జూన్ 9 వరకు కొనసాగించనుంది. అలాగే జూన్ 10 నుండి 15 వరకు జిల్లా నియోజకవర్గ స్థాయిలో వారికి శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తారు. లబ్ధిదారులు ఎంచుకున్న రంగంలో వారికి నైపుణ్యాలు మెరుగుపరచడానికి ట్రైనింగ్ కూడా ఇవ్వనున్నారు.
ఇక కృష్ణా జిల్లా గుడివాడలో ప్రభుత్వ రేషన్ దుకాణాల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము నిత్యావసర సరుకుల పంపిణీ ప్రారంభించారు. 15వ వార్డు గుడ్మెన్పేట, బిల్లపాడు గ్రామాల్లో రేషన్ దుకాణాల్లో లబ్ధిదారులకు రేషన్ సరుకులు పంపిణీ చేశారు ఎమ్మెల్యే. 60 ఏళ్లు దాటిన వృద్ధులు, వికలాంగుల ఇళ్లకు వెళ్లి రేషన్ సరుకులు అందజేశారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుందన్నారు ఎమ్మెల్యే.
ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెం గ్రామంలో రేషన్ సరుకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి స్వామి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పిన అన్ని హామీలను అమలు చేస్తున్నామన్నారు. జూన్ 4న వైసీపీ నిర్వహించబోయే వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమంపై విమర్శలు గుప్పించారు మంత్రి. ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించాలని కోరారు. మీ పాలన బాగోలేదు కనుకనే జూన్ 4న తేదీన రాష్ట్ర ప్రజల వైసీపీకి 11 సీట్లు ఇచ్చారని గుర్తు చేశారు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని మంత్రి స్వామి తెలిపారు. వైసీపీ ప్రజల్లోకి రావాలంటే భయపడుతుందని విమర్శించారు.
కాకినాడ జిల్లా తునిలో రేషన్ డిపోలోనే రేషన్ సరుకులు అందించే కార్యక్రమాన్ని తుని మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువన రత్నాజీ దంపతులు ప్రారంభించారు. ఇకపై 15 రోజుల పాటు ఉదయం సాయంత్రం తుని పట్టణంలోని అన్ని డిపోల్లోని ప్రజలకు రేషన్ అందించడం జరుగుతుందన్నారు. ప్రజలంతా కుదిరిన సమయంలో రేషన్ డిపోలకు వచ్చి రేషన్ తీసుకోవచ్చన్నారు.
ఇక రాబోయే రోజుల్లో రేషన్ షాపులను మరింత డెవలప్ చేస్తామన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. రేషన్ దుకాణాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వినియోగదారులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. రేషన్ షాపుల వద్ద ఒక QR code కూడా పెట్టామని వినియోగదారులు స్కాన్ చేసి సమస్యలు ఫిర్యాదు చేయొచ్చు అన్నారు. కాకినాడ జిల్లా పీఠాపురంలో రేషన్ షాప్ ని మంత్రి నాదెండ్ల మనోహర్, జనసేన పిడుగు హరిప్రసాద్ ప్రారంభించారు.
ఈ నెల 4న నిర్వహిస్తోన్న వెన్నుపోటు నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలంటూ పులివెందుల నియోజకవర్గం వైసీపీ నాయకులు పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఏడాది కావస్తోన్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేసినందుకే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా వెల్లడించారు. పులివెందుల వైఎస్ఆర్సీపీ క్యాంప్ కార్యాలయంలో వెన్నుపోటు నిరసన కార్యక్రమం పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ నెల 4వ తేదీ పులివెందుల పాత ఎమ్మెల్యే కార్యాలయం నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు కూడా ర్యాలీ అనంతరం ఆర్డీఓకి వినతి పత్రం అందివ్వడం జరుగుతుందని పేర్కొన్నారాయన.
ప్రతి ఇంటికి యోగాను చేర్చడమే యోగాంధ్ర ముఖ్య లక్ష్యమన్నారు వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్. వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియంలో ఇవాళ జరిగిన కుటుంబ యోగా శిక్షణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. 1000 కుటుంబాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయని వెల్లడించారు కలెక్టర్. జూన్ 21వ తేదీన జరుపుకోబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా శిక్షణ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయన్నారు. ప్రతి గ్రామ స్థాయిని యోగాను తీసుకెళ్లడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి గ్రామంలో ఒక యోగా గురువు ఉండేలాగా 1000 మందికి ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామన్నారు.
ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శనార్థం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న ఏపీ అసెంబ్లీ స్పీకర్ను ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం అయ్యన్న పాత్రుడు దంపతులు శ్రీ స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శించుకున్నారు. ఇక దర్శనానంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో ఆలయ వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ ఈవో శ్రీనివాసరావు శ్రీ స్వామి అమ్మవార్ల చిత్రపటం తీర్థ ప్రసాదాలను అందజేశారు.
వైసీపీపై టీడీపీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి ఫైర్ అయ్యారు. టీటీడీ ప్రతిష్టను దిగజార్చే విధంగా వైసీపీ నాయకులు వ్యవహరిస్తున్నారన్నారు ఆయన. గోశాలలో గోవుల మృతిపై అసత్య ప్రచారాలు చేశారన్నారు. ఓ ముస్లిం వ్యక్తిని నమాజ్ చేసుకోమని చెప్పి మళ్లీ వాళ్లే వీడియో తీసి అసత్య ప్రచారానికి తెరలేపారన్నారు. నిన్న క్యూలైన్ లో సరైన ఏర్పాట్లు లేవని, భక్తులను సరిగ్గా చూసుకోవడం లేదని ఆరోపణలు చేయించారన్నారు. వైసీపీ నేతలు రాజకీయ నిరుద్యోగులుగా మిగిలిపోయి ఇలాంటివి చేయిస్తున్నారన్నారు. ఈ ఘటనను కుట్ర కోణంలో విచారించాలని డీజీపీకి లేఖ రాసినట్లు చెప్పారు.
తిరుమల శ్రీవారి ఆలయం పైనుంచి మరో విమానం వెళ్లింది. అతి తక్కువ ఎత్తులో ఆలయ గోపురం పైనుంచి ఆ విమానం వెళ్లడం జరిగింది. ఆలయం పైనుంచి ఎలాంటి రాకపోకలు సాగకూడదని ఆగమ శాస్త్ర నిబంధనలు చెబుతూ ఉన్నాయి. తిరుమలను నో ఫ్లై జోన్ గా ప్రకటించాలన్న టీటీడీ విజ్ఞప్తి కేంద్రం పట్టించుకోవడం లేదు. ఇక శ్రీవారి ఆలయంపై తరచూ విమానాలు వెళుతుండడంతో భక్తుల్లో ఆందోళన నెలకొంటోంది.
సిరిసిల్ల జిల్లాలో కిలాడి లేడీ మోసాలు వెలుగులోకి వచ్చాయి. హైకోర్టు జడ్జినంటూ ఉద్యోగాల పేరుతో మోసాలకు పాల్పడింది. హైకోర్టులో రికార్డు అసిస్టెంట్ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ అమాయకులను మోసం చేసింది ప్రసన్నారెడ్డి. ఉద్యోగాల పేరు చెప్పి 100 మందికి పైగా అమాయకుల నుండి కోట్లు కొట్టేసింది. జడ్జినంటూ నమ్మించి వేములవాడ దేవాలయంలో ప్రత్యేక దర్శనం చేసుకుంది. పక్కా సమాచారంతో ఈ కిలాడి ప్రసన్నను పోలీసులు కరీంనగర్లో అరెస్ట్ చేశారు.
నైజీరియాలో విషాదం చోటు చేసుకుంది. కుండపోత వర్షాల కారణంగా సెంట్రల్ నైజీరియాలో మోక్వా మార్కెట్ పట్టణాన్ని వరదలు పూర్తిగా ముంచెత్తాయి. ఈ వరదల కారణంగా 151 మంది మృతి చెందారు. ఏకధాటిగా భారీ వర్షాలు పడుతున్నాయి. వరదల కారణంగా అధిక సంఖ్యలో ప్రజలు నిరాశ్రయులయ్యారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు.
తిరుపతి జిల్లా రేణిగుంటలో దారుణం వెలుగులోకి వచ్చింది. బాలికపై ప్రసన్న కుమార్ వేధింపులకు పాల్పడ్డాడు. దీంతో న్యాయం కావాలంటూ పిఎస్ కు బాధితులు చేరుకున్నారు. బాలిక ఫిర్యాదుతో నిందితుడిపై పోక్సో కేసు నమోదు చేశారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న రేణిగుంట రూరల్ పోలీసులు విచారణ చేపట్టారు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో చైన్ స్నాచింగ్ చోటు చేసుకుంది. మార్కెట్ నుంచి బస్టాండ్ వైపు నడుచుకుంటూ వెళుతోన్న లక్ష్మమ్మ అనే మహిళ మెడలోంచి సుమారు 3 తులాల తాళిబొట్టును దుండగులు లాక్కెళ్లారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. దుండగుడు కారులో వచ్చినట్లుగా పోలీసులు గుర్తించారు.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లో ఓ ఏటీఎంలో భారీ చోరీ జరిగింది. లింగగిరి రోడ్డులో ఉన్న ఎస్ఐబి ఏటీఎంలో శనివారం అర్ధరాత్రి దుండగులు చొరబడ్డారు. అంతేకాదు, గ్యాస్ కట్టర్లతో ఏటీఎంలోకి ప్రవేశించి 20 లక్షల నగదును ఎత్తుకెళ్లారు. అనంతరం నిప్పంటించడంతో ఏటీఎం పూర్తిగా కాలిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అనకాపల్లి జిల్లా Narsipatnam municipality town youth YCP అధ్యక్షుడు దళిత యువకుడు అల్లంపల్లి ఈశ్వరరావుపై జరిగిన దాడి ఘటనలో ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు అయింది. శనివారం రాత్రి అల్లంపల్లి ఈశ్వరరావుపై నర్సీపట్నంలో అప్పలనాయుడు అనే యువకుడితో పాటు మరికొందరు దాడి చేశారు. ఈ ఘటనకు సంబంధించి ఈశ్వరరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నర్సీపట్నం పోలీసులు కేసు నమోదు చేశారు. ఆదివారం మధ్యాహ్నం పాల్గఢ్ సెంటర్లో దాడి జరిగిన ఘటన ప్రదేశాలను పరిశీలించిన డీసీపీ సాక్షులను విచారించారు. బాధితుడు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా వివరాలు సేకరించిన ఘటన జరిగిన ప్రదేశాలను పరిశీలించి నిందితుల కోసం గాలిస్తున్నట్లు నర్సీపట్నం టౌన్ సిఐ గోవిందరావు తెలిపారు.
మహబూబ్ నగర్ జిల్లా అప్పన్నపల్లిలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. అప్పన్నపల్లి గ్రామ శివారులో రహస్యంగా క్షుద్ర పూజలు నిర్వహించారు. తమ కొడుకు అనారోగ్య సమస్యలు మెరుగవుతాయనే మూఢ నమ్మకంతో పూజలు చేశారు. నిమ్మకాయలు, జీడిగింజలు, పసుపు, కుంకుమతో పూజలు నిర్వహించారు. క్షుద్ర పూజలో నాటుకోడిని బలిచ్చారు పూజారి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని దాడి చేశారు. పవన్ కుమార్, పెంటోజీ అనే వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. operation sindoor విజయవంతమైందన్నారు ప్రధాని మోడీ. పాక్ ఊహించని ప్రాంతాలపై దాడులు చేశామన్నారు. పాక్లోని ఉగ్ర శిబిరాలను ఆర్మీ కూల్చివేసిందన్నారు. ఉగ్రవాదుల సహాయంతో పరోక్ష యుద్ధం అస్సలు ఆమోదయోగ్యం కాదని, ఉగ్రదాడులను సహించేది లేదన్నారు. ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకుంటారని హెచ్చరించారు ఆయన.
ఇండియా పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఆ దేశానికి గూఢచర్యం చేస్తున్నారనే ఆరోపణలతో పలువురిని ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. తెలుగు యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ ను సైతం ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. సన్నీ యాదవ్ ఛానల్లో కూడా పాకిస్తాన్ వీడియోలు ఉండడంతో అతడిని అధికారులు విచారిస్తున్నారు. సన్నీ యాదవ్ కు సంబంధించి కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. మత విద్వేషాలను రెచ్చగొట్టే జాకీర్ నాయక్ తో సన్నీ యాదవ్ ఇంటర్వ్యూకు సంబంధించిన వీడియోలు అతడి యూట్యూబ్ లో ఉన్నాయి.
పహల్గాం ఘటన అనంతరం ప్రభుత్వం పాకిస్తాన్ విషయంలో మరింత అప్రమత్తంగా వ్యవహరిస్తోంది. పాకిస్తాన్తో సంబంధాలున్నాయనే ఆరోపణలు ఎదుర్కొంటున్న వారి ప్రాంతాల్లో ఎన్ఐఏ సోదాలు నిర్వహించింది. ఇవి దేశంలోని 8 రాష్ట్రాల్లోని 15 ప్రదేశాల్లో కొనసాగుతున్నాయి. ఢిల్లీ, మహారాష్ట్ర, హర్యానా, యూపీ, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ సహా అసోం, పశ్చిమ బంగాల్లో పాకిస్తాన్ నిఘా సంస్థలతో సంబంధాలున్న అనుమానితుల ప్రాంగణాల్లో ఈ సోదాలు జరిగాయి. ఈ సందర్భంగా ఎన్ఐఏ బృందాలు పలు ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు, ఆర్థిక లావాదేవీల పత్రాలతో పాటు పలు వస్తువుల్ని స్వాధీనం చేసుకున్నాయి.
దేశంలో మళ్లీ కోవిడ్ కలకలం సృష్టిస్తోంది. క్రమంగా కేసుల సంఖ్య పెరుగుతోంది. 3,395కు యాక్టివ్ కేసులు చేరాయి. గత 24 గంటల్లో కోవిడ్ తో నలుగురు మృతి చెందారు. యూపీ, ఢిల్లీ, కర్ణాటక, కేరళలో ఒక్కొక్కరు మృతి చెందారు. కోవిడ్ నుంచి కోలుకొని 1,435 మంది డిశ్చార్జ్ అయ్యారు. రద్దీ ప్రదేశాల్లో తిరిగేటప్పుడు మాస్కులు ధరించాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.
సిక్కిం రాష్ట్రంలో వర్షం బీభత్సం సృష్టిస్తోంది. 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో వరదలు సంభవించాయి. ముఖ్యంగా 48 గంటల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలకు పలువురు మృతి చెందారు. పలు ప్రాంతాల్లో 1500 మంది చిక్కుకున్నారు. వర్షాలకు తీస్తా నది నీటి మట్టం ఊహించని స్థాయిలో పెరిగింది. ఈ పెరుగుదల మంగన్, గ్యాలింగ్, సోరెంగ్ జిల్లాల్లో వరదలు, ల్యాండ్ స్లైడ్లు సంభవించే ప్రమాదాన్ని పెంచింది. భారత వాతావరణ శాఖ మే 11న ఒక అలర్ట్ అయితే జారీ చేసింది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో షాక్ ఇచ్చాడు. ఈసారి తన సుంకాల దాడిని స్టీల్ దిగుమతులపై మోపారు. ఇప్పటికే 25% సుంకాలు ఉండగా దానిని రెట్టింపు చేస్తున్నట్లు ప్రకటించారు. విదేశాల నుండి అమెరికాకు దిగుమతి అయ్యే స్టీల్ పై సుంకాలను 25% నుండి 50% పెంచుతున్నట్లు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉక్కు తయారీదారులపై తీవ్ర ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. పెన్సిల్వేనియాలోని US Steel Main Valley Works Irvine plant లో వేదికగా సుంకాల పెంపు దేశీయ ఉక్కు ఉత్పత్తిదారులకు రక్షించడంతో పాటు అమెరికన్ తయారీని గణనీయంగా పెంచుతుందని ట్రంప్ వెల్లడించారు.
భారత్ పాక్ల మధ్య కుదిర్చిన డీల్ కు గర్వపడుతున్నట్టుగా చెప్పారు అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్. ఎవరూ దీనిపై మాట్లాడుకోవడం లేదు గానీ పాక్ భారత్ల మధ్య చాలా అసహ్యకరమైన యుద్ధం నడుస్తోందన్నారు. ప్రస్తుతం అంతా బాగుంది కానీ రెండు అణ్వాయుధ దేశాలు అని, యుద్ధం జరిగితే పరిస్థితి దారుణంగా ఉండేదన్నారు. భారత్తో త్వరలో వాణిజ్య ఒప్పందం కుదురుతుందని ట్రంప్ వెల్లడించారు. ఇండియాతో త్వరలో డీల్ కుదుర్చుకుంటామన్న ట్రంప్ వచ్చే వారం పాక్ ప్రతినిధులు వాషింగ్టన్ రానున్నట్లు చెప్పారు.
తైవాన్ వివాదంపై అమెరికా చేసిన వ్యాఖ్యలకు చైనా ఘాటుగా స్పందించింది. నిప్పుతో చెలగాటం వద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది. చైనాను కట్టడి చేసేందుకు తైవాన్ వివాదాన్ని పావుగా వాడుకోవద్దని హితవు పలికింది. ఈ మేరకు విదేశాంగ శాఖ ప్రతినిధి కీలక ప్రకటన చేశారు. తైవాన్ విషయంలో చైనా వ్యూహాలు ప్రపంచ శాంతికి ముప్పుగా మారొచ్చని America defence secretary Pete Hegseth ఆందోళన వ్యక్తం చేశారు. ప్రాంతీయ అస్థిరతలను రెచ్చగొట్టేలా ఉన్న చైనా ప్లాన్లను అడ్డుకునేందుకు అమెరికా దాని మిత్ర దేశాలు చేయాల్సింది ఎంతో ఉందని అన్నారు. ఈ విషయంలో దాచిపెట్టేందుకు కూడా ఏమీ లేదని అన్నారు. చైనాతో పొంచి ఉన్న ముప్పు ఓ వాస్తవం అన్నారు.
ఇక పాక్ విషయంలో కొలంబియా యూటర్న్ తీసుకుంది. పాక్ అనుకూల స్టేట్మెంట్ ని కొలంబియా వెనక్కి తీసుకుంది. భారత బృందం పర్యటనకు ముందు పాక్ కి అనుకూలంగా కొలంబియా ఈ స్టేట్మెంట్ ఇచ్చింది. నిన్న కొలంబియాను శశి థరూర్ టీం ఏకి పారేశారు. ఉగ్రవాదులకి ఎలా ఒత్తాసు పలుకుతారంటూ శశి థరూర్ ప్రశ్నించారు. ఆయన బృందం ప్రశ్నలతో కొలంబియా స్వరం మార్చింది. కశ్మీర్ అంశంలో ఏం జరిగిందో భారత బృందం తమకు వివరించిందని కొలంబియా వెల్లడించింది.
ఎలన్ మస్క్ పై న్యూయార్క్ టైమ్స్ సంచలన రిపోర్ట్ చేసింది. కైటామైన్, ఎక్స్టసీ, సైకెడెలిక్ మష్రూమ్స్ వాడినట్లుగా తెలుస్తోంది. అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో మస్క్ డ్రగ్స్ వాడినట్లుగా తెలుస్తోంది. కెటామైన్ చట్టబద్ధంగా వాడడానికి అనుమతి ఉన్న ఇతర డ్రగ్స్ తో కలిపి వాడడం నిషేధం. అయితే మస్క్ కెటామైన్ ని ఇతర డ్రగ్స్ తో కలిపి వాడుతున్నట్లు నివేదిక వెల్లడించింది. ఎలన్ మస్క్ వీడ్కోలు వేళ హాట్ టాపిక్ గా డ్రగ్స్ న్యూస్ మారింది. ఎలన్ మస్క్ డ్రగ్స్ తీసుకున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి.